Hyderabad traffic DCP Venkateswarlu IPS గారిని మన కార్యక్రమాన్ని ఉద్దేశించి సార్ మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
ఈ khairatabad వినాయకుని విగ్రహానికి సంబంధించి యజ్ఞోపవీత సమర్పణకు సంబంధించిన కమిటీ నిర్వాహకుడు శ్రీ శ్రీధర్ గారికి, ఈ కమిటీ సెక్రటరీకి, ప్రెసిడెంట్కు, ఇతర ఆర్గనైజేషన్ మెంబర్స్కు, ఇక్కడ వచ్చిన కుల బాంధవ్యులందరికీ పేరు పేరున నా యొక్క నమస్కారాలు. నా పేరు రావిరాల వెంకటేశ్వర్లు. మాది నల్లగొండ జిల్లా చెర్వన్నారం గ్రామము, సొంత ఊరు. నల్గొండకు షిఫ్ట్ అయ్యాము. మా నాన్నగారి పేరు రావిరాల నారాయణ. అతను నా చిన్నతనంలోనే 8 years అప్పుడు చనిపోయాడు. మా మదరు రావిరాల లక్ష్మమ్మ. మేము ముగ్గురం అన్నదమ్ములం. నేను చిన్నవాణ్ణి. ఇద్దరు అక్కలు కూడా ఉన్నారు, వాళ్ళందరికన్నా పెద్దవాళ్ళు. మా పెద్దన్నయ్య తహసీల్దార్గా రిటైర్ అయ్యాడు. మా రెండో అన్నయ్య మెడికల్ షాప్ బిజినెస్, నేను చిన్న ఆయనని. మా పెద్దన్నయ్య పెద్ద కొడుకు డాక్టర్గా, చిన్న కొడుకు కలెక్టర్గా ఇప్పుడు తమ యొక్క విధులను నిర్వర్తిస్తున్నారు. మాది కంప్లీట్ ఎడ్యుకేషనల్ ఫ్యామిలీ. ఇప్పుడు ఇక్కడ ఈ డయాస్ దగ్గరికి రాగలిగానంటే కేవలం ఓన్లీ చదువుతోనే కష్టపడి ఇక్కడికి రావటం జరిగింది. ప్రతి సంవత్సరం దాదాపు 75 అడుగుల భారీ గరికెమాల, అదేవిధంగా చేనేత జంజము, చేనేత నూలు కండువ, ఇవన్నీ కూడా 75 అడుగులై ప్రతి సంవత్సరము భగవంతునికి సమర్పించడం చాలా సంతోషం. విఘ్నేశ్వరుడు జనరల్ గా తొలి పూజను అందుకునే దేవుడు. ఇతడు ప్రపంచవ్యాప్తంగా ఎంతో మంది భక్తులను సంపాదించుకున్నాడు. ఇవాళ కేవలం ఇండియాలోనే మాత్రమే గణేష్ ఉత్సవాలను చేస్తలేం మనము. మనం చూసి ప్రపంచం మొత్తం కూడా గణేష్ ఉత్సవాలను చేస్తుంది. జపాన్లో విగ్రహాలను పెడుతున్నారు, చైనాలో పెడుతున్నారు, అమెరికా, ఈవెన్ దుబాయ్లో కూడా కొన్ని ముస్లిం కంట్రీలలో కూడా వినాయకుని పూజలు చేస్తున్నారు. అంటే వినాయకుని యొక్క గొప్పతనం చెప్పకనే తెలుస్తున్నది. మరి మన అందరం కూడా భక్తి శ్రద్ధలతో వినాయకుడిని ఈ పండుగను జరుపుకుని ఇంకా ఈ కమిటీకి పేరు తేవాలని, అదేవిధంగా ఎవ్రీ ఇయర్ ఇదే విధంగా ఈ ఆనవాయితీని కొనసాగించాలని శ్రీధర్కు మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
వినాయక చవితి ప్రతి సంవత్సరం మనకు khairatabad ganesh ఉత్సవ కమిటీ వాళ్ళు మనకి అవకాశం 15 సంవత్సరాలు తీసుకున్నారు. ఈ అవకాశాన్ని ఉపయోగించుకొని మనం అందరం ఏకంగా ఒకే పద్మశాలి యొక్క అభివృద్ధి కోసం, మన పద్మశాలి యొక్క క్షేమం కోసం, మన అందరి ప్రజల క్షేమం కోసం మనందరం ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాలని మీ అందరూ కోరుతూ
ఇక్కడ విచ్చేసిన ప్రముఖులందరికీ మా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము.